Hello guys, welcome back to our channel.
భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పిస్తుంటారు. అసలు శ్రీవారికి తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? తలనీలాలు సమర్పిస్తే తమకు కలిగే పుణ్యఫలం ఏంటి అనే విషయం చాలామందిలో ఒక ప్రశ్నగా మిగిలింది. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా హిందూ సంప్రదాయం ప్రకారం హైందవ దేవాలయాల్లో పుట్టి సంవత్సరం పూర్తయిన బిడ్డకు కేశఖండన చేయడం సంప్రదాయంగా వస్తుంది. చిన్న పెద్ద, ఆడ మగ అనే భేదం లేకుండా తమ ఇలవేల్పుకు తలనీలాలు సమర్పిస్తుంటాం. ఇక భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న శ్రీ వెంకటేశ్వరుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో తలనీలాలు సమర్పిస్తుంటారు. దేశ విదేశాల నుండి స్వామివారి దర్శనం కోసం భక్తులు తిరుమలకు వస్తారు. ముందుగా తిరుమలకు చేరుకున్న భక్తులు.